Hi friends, welcome to my channel. మనోహరితో పెళ్ళి ఇష్టం లేని అమర్ కష్టంగా మనసు నిండా బాధ నింపుకొని తనలో తానే మదన పడుతూ పెళ్లి పందిర్లో పెళ్లి పీటల మీద కూర్చొని పంతులు గారు చెప్పే మంత్రాలని పట్టించుకోకుండా అక్కడున్న కలుషం మీద కాకుండా ఆ చేతిలో ఉన్న పూలని పక్కకి వేస్తూ పూజ చేస్తున్నాను అని అమర్ బాధపడుతూ భ్రమపడుతూ ఉండగా, ఇక అప్పుడే అక్కడికి వచ్చిన ఆరు అమర్ని చూసి చాలా బాధపడుతూ ఉంటుంది. మరోవైపు బాగీ కూడా ఈ పెళ్ళిని ఆపలేక ఏం చెయ్యాలా అని ఒక చోట నిలబడి ఆలోచిస్తూ ఉండగా, ఇక ఆరు బాగీ దగ్గరికి సడన్గా వెళ్తుంది. ఇక ఆరుని చూసిన బాగీ షాక్ అవుతూ మీరు అని అనేస్తుంది. ఇక సారీ సారీ అని ఆరు అంటూ ఉంటుంది. బాగి ఆరుతో ఈ పెళ్ళి జరగకూడదక్క, ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు అని తన బాధని చెప్తూ ఉండగా, ఇక ఆరు ఏమో అమర్పై బాగి అభిప్రాయాన్ని అడుగుతూ ఉంటుంది. అప్పుడు బాగి ఇలా చెప్తూ ఉంటుంది, అతను ఎంత మంచివాడంటే అక్క, ఏ అమ్మాయి అయినా కళ్ళు మూసుకొని మరీ తనతో పెళ్ళికి ఒప్పేసుకుంటుంది అని బాగి తన మనసులోని మాటని ఆరుకి చెప్పేస్తుంది. ఇక ఆరు మరి నువ్వు అనేస్తుంది. ఇక బాగి షాక్ అవుతూ కన్ఫ్యూజ్ అవుతూ ఉంటుంది. అక్క అని అంటుంది బాగి. అదే నేను అదే అడుగుతున్నాను, మరి నువ్వు అని అంటుంది ఆరు. బాగి మాత్రం ఆరు మాటకి షాక్ అవుతూ ఏం సమాధానం చెప్పలేక షాకింగ్గా ఆరుని అమర్ని చూస్తూ ఉండిపోతుంది బాగి. ఇక బాగి అమర్తో పెళ్ళికి ఒప్పుకుంటుందా? మళ్ళీ ఆరు బాగి శరీరంలోకి ప్రవ ప్రవేశించి బాగికి అమర్కి పెళ్లి చేస్తుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.